ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత ఆ తీర్పుని అందరూ అమలు చేయవలసిందే. ఇప్పుడు కొందరు చెప్తున్నారు, మేము పార్లమెంట్ ఆమోదించినా మేము దాన్ని ఆమోదించమని. ఈ దేశంలో parliament is the supreme highest constitutional democratic authority. How can you say that I don't agree? You may agree to disagree, but at the same time constitutionally the mandate that is given by the parliament, combined wisdom of the parliament, that is supreme, that has to be respected by one and all. ఈ సూత్రాన్ని కూడా మనం అందరం గమనించాల్సిన అవసరం అంతా కూడా ఉంది. ఈ జాతీయ ప్రయోజనాల కోసం కలిసి పనిచేయాలి. రాజకీయ పార్టీలు తమ సిద్ధాంతాలను ఎన్నికలు, ఆ తర్వాత ప్రజా ఉద్యమాల్లో, ప్రజా సమస్యల ద్వారా వాటిని ఉద్యమించవచ్చు, తీసుకోవచ్చు, ప్రయోగాలు చేయవచ్చు, ప్రదర్శనలు చేయవచ్చు, చర్చలు నిర్వహించవచ్చు, గోష్ఠులు నిర్వహించవచ్చు, దానిపైన ప్రజాభిప్రాయాన్ని కూడగట్టవచ్చు. కానీ రాజకీయ పార్టీ క్రమేపీ కొంత అధికారం పోతే ఓపిక తగ్గుతూ ఉంది. ఐదేళ్ల పాటు ఎక్కడ అధికారంలో ఉంటాం మేము? నేను రాజ్యసభ చైర్మన్ ఉన్నప్పుడు కూడా చూసేవాడిని కొంతమంది, మేము ఎటువంటి పరిస్థితుల్లో దీన్ని అంగీకరించని అంగీకరించమని. Discuss, debate and decide, do not disturb అని నేను చెప్పాను. చర్చించండి, మంచి చెడులు విశ్లేషించండి, డిబేట్ చేయండి, ఆ తర్వాత డిసైడ్ చేయండి, నిర్ణయం చేయండి. నిర్ణయానికి వచ్చిన తర్వాత దాన్ని అందరూ అంగీకరించాలి. Let the government propose, let the opposition oppose if they want to, let the government propose, let the opposition oppose, let the house dispose అని చెప్పాను నేను. హౌస్ అంటే రాజ్యసభ కానీ పార్లమెంట్ కానీ. నువ్వు వ్యతిరేకించు, గట్టిగా వ్యతిరేకించు, మంచి ఆర్గ్యుమెంట్, ఎన్నైనా ఉదాహరణలు తీసుకురా, ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని, ప్రభుత్వం యొక్క ప్రతిపాదనను తీవ్రంగా వ్యతిరేకించు. Talk out or walk out, but don't go for a breakout, because frequent breakout will lead to all out of democracy. మనం కానీ తరచుగా ఘర్షణలకు వెళ్ళి చర్చలు జరగకుండా, సభను జరగనీయకుండా ఎక్కువగా దాన్ని మనం డిస్టర్బ్ చేస్తే మనకు రాజ్యాంగం ప్రసాదించిన ప్రజాస్వామ్య పార్లమెంటరీ వ్యవస్థ హక్కుని మనం కోల్పోతున్నాము, మనకు మనమే అపకారం చేస్తున్నాం అనే విషయాన్ని రాజకీయ పార్టీలు గుర్తించాలి, గుర్తించి చెప్పాలి. నేనేమంటానంటే ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించాలి, మనం మ్యాండేట్ని గౌరవించాలి. నీకు ఇష్టం లేకపోయినా ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో కూర్చోవాలి. ప్రతిపక్షంలో కూర్చొని కూర్చోనమని నేను చెప్పను, బయటకు వెళ్ళొచ్చు, ప్రదర్శన చేయవచ్చు, హింస జరగకుండా ఇన్ని ప్రదర్శనలు చేయవచ్చు, లక్షల మందిని సమీకరించవచ్చు. మేము కావాల్సిన కోరికల కోసం ఎన్నోసార్లు ప్రదర్శన చేసిన సందర్భాలు ఉన్నాయి. తగ్గుతూ ఉంటే ఇప్పుడు అంతా వెంటనే ప్రభుత్వాన్ని దించేస్తాం, దించండి. చేతిలో పైనుండేవాడిని కుర్చీలో నుంచి దించలేం కదా లాగి. దానికి శక్తివంతమైన ఆయుధం ఒకటి ఉంది, చాలా శక్తివంతమైన ఆయుధం. దానికి కర్ర బళ్ళే, కత్తి బళ్ళే, లేకపోతే ఇంకేం పడలేదు, శారీరక బలం బళ్ళే. దానికి కాస్త ప్రజలను ఆలోచింపజేస్తే వాళ్ళు పైనున్న వాళ్ళు దించేస్తారు. ఈ ఎన్నికల్లో శక్తివంతులను అనుకుని విర్రవీగిన వాళ్ళు, మాకు అడ్డే లేదనుకున్న వాళ్ళు ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఓడిపోయారు, ఘోరంగా ఓడిపోయారు చాలామంది. నేను పార్టీల పేర్లు చెప్పను, నాయకుల పేర్లు చెప్పను. ఇందాకే చెప్పాను కదా, ప్రధానమంత్రులే ఓడిపోయారు, మాజీ ప్రధానులు ఓడిపోయారు, ముఖ్యమంత్రులు ఓడిపోయారు, మహా గొప్ప గొప్ప వాళ్ళు అనుకున్నాడు కూడా. కాబట్టి ప్రజలులో చైతన్యంగా మనం కలిగిస్తే, ప్రజల్లో అవగాహన కలిగిస్తే మనము ఏ ప్రభుత్వాన్నైనా దించవచ్చు అనే విషయం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దానికి నీకు ముందు స్టామినా ఉండాలా, సామర్థ్యం ఉండాలా, చర్చించే దానికోసం విషయ పరిజ్ఞానం ఉండాలా, ఐదేళ్ల పాటు వేచి ఉండే ఓపిక ఉండాలా. ఐదేళ్ళు ఎందుకు ఓపిక ఉండాలండి? దిగాలి వెంటనే దిగా, నీకు తెల్లారింది కాబట్టి దిగాలంటే ఎట్లా సాధ్యం అవుద్ది? దానికి ఒక పరిమితి పెట్టుకున్నాం మనం. ఓటు వేస్తే ఐదేళ్ళు అని, ప్రభుత్వం వస్తే వాళ్ళకి ఐదేళ్ళు పరిపాలించే అధికారం ఉందని. ఈ లోపల సంఖ్యాబలం పోయిందనుకోండి, ప్రభుత్వాన్ని దించేయచ్చు. దానికి కూడా రాజ్యాంగం అవకాశం కల్పించింది. మెజార్టీ ఎమ్మెల్యేలు, మెజార్టీ ప్రజాప్రతినిధులు, మెజార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, లేకపోతే జిల్లా పరిషత్ వాళ్ళు, లేకపోతే రాష్ట్ర అసెంబ్లీ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు వ్యతిరేకిస్తే ప్రభుత్వాన్ని దించేయచ్చు, ఇంకో ప్రభుత్వాన్ని ఎన్నుకోవచ్చు. ఇది.